నమస్తే అండి, welcome to Maa Poojagadhi YouTube channel. ఈరోజు ఈ వీడియోలో కార్తీక మాసం మూడో రోజు మనం చేయవలసిన పనులేంటో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
దీపానికి శ్రీచందన దీపానికి ఉన్నటువంటి ప్రధానమైన తేడా ఏంటంటే, పిండి దీపం అంటే బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి దీపం తయారు చేస్తారు. దీన్ని పిండి దీపం అంటారు. శ్రీచందన దీపం అంటే బియ్యపిండితో పాటుగా కొద్దిగా చందనం కూడా కలిపి బియ్యపిండిలో ఆవు పాలు కలిపి బెల్లం తురుము కలిపి దీపం తయారు చేస్తే దాన్ని శ్రీచందన దీపం అంటారు. ఇలా తయారు చేసుకున్న పిండి కార్తీక మాసంలో వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి సాధించడానికి శ్రీచందన దీపం విశేషంగా సహకరిస్తుంది. ఈ శ్రీచందన దీపాన్ని కార్తీక మాసంలో ఏ రోజైనా వెలిగించుకోవచ్చు, లేదా కార్తీక మాసంలో వచ్చే బుధవారాలు ఈ మూడో రోజు చక్కగా తెల్లవారుజామునే ఇంట్లో చన్నీళ్లతో కానీ గోరువెచ్చని నీళ్లతో కానీ స్నానం చేసి ఆ తర్వాత శివాలయానికి కానీ విష్ణు ఆలయానికి కానీ వెళ్ళి ఎర్రటి పుష్పాలు సమర్పించాలి. ఎర్ర మందార పూలు, ఎర్ర గులాబీ పూలు శివుడికి కానీ విష్ణుమూర్తికి కానీ సమర్పించాలి. అలా సమర్పించిన తర్వాత ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇది కార్తీక మాసంలో మూడో రోజు అందరూ చేయాల్సిన పూజ. దేవాలయానికి వెళ్ళటం వీలు కాలేదనుకోండి, ఇంట్లో అయినా సరే శివుణ్ణి కానీ విష్ణుమూర్తిని కానీ ఎర్ర మందార పూలతో, ఎర్ర గులాబీ పూలతో పూజించండి. శివుడి దగ్గర కానీ విష్ణువు దగ్గర కానీ ఆవు నెయ్యి దీపం. 3.5 కోట్ల పుణ్యతీర్థాలన్నీ కూడా భూమి మీద ఉన్నటువంటి నీళ్లలోకి ప్రవేశిస్తాయి. అలాగే కైలాసంలో ఉన్న గంగ భూమి మీద ఉన్నటువంటి జలాలన్నింటిలో ఉంటుంది. అందుకే కార్తీక మాసంలో కార్తీక స్నానం చేస్తే గంగా స్నాన ఫలితం కలుగుతుంది. ఈ శ్రీచందన దీపాన్ని వెలిగించాలని భావించే వాళ్ళు ఇంట్లో లక్ష్మీనారాయణల ఫోటో ఉంటే ఆ ఫోటోకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి ఆ ఫోటో దగ్గర ఒక రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెం ఉంచాలి. ఆ రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళెంలో 5 చోట్ల గంధం బొట్లు, 5 చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఏం చేయాలంటే, సహజంగా అందరూ కూడా కార్తీక మాసంలో చలిమిడి దీపాలు, పిండి దీపాలు వెలిగిస్తారు. బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి చలిమిడితో దీపాన్ని తయారు చేసుకుంటారు. దీన్ని పిండి దీపం అంటారు. అయితే శ్రీచందన దీపం వెలిగించాలని భావించే వాళ్ళు మాత్రం తులసి చెట్టు వేరు నుంచి లేదా తులసి చెట్టు కాండం నుంచి వచ్చినటువంటి చందనాన్ని కొద్దిగా తీసుకొని ఆ చందనాన్ని బియ్యపిండిలో కలిపి దీపాన్ని తయారు చేసుకోవాలి. అప్పుడు ఆ దీపాన్ని శ్రీచందన దీపం అనే పేరుతో పిలుస్తారు.